Hello, welcome back to Sudharani Telugu channel. నిన్న వీడియోలో చెప్పిన విధంగానే ఎండు రొయ్యలు గోంగూర కర్రీ రెసిపీ అయితే వచ్చేసింది అనమాట. ఇది స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మనం కర్రీ ఎలా చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. ఇంతే టేస్టీగా మీరు చేసుకొని తింటారు. ముందుగా అయితే మనం రెండు రొయ్యలు తల తోక భాగం తీసేసి ఇలా నీటిలో పది నిమిషాలు ఉంచాలన్నమాట. ఇలా ఉంచడం వల్ల ఇసుక, బ్యాడ్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. రెండుసార్లు వాష్ చేసుకొని పిండుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఒక మందపాటి కడాయి తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా వేయించుకోవాలన్నమాట. ఫుల్ రోస్ట్గా కాకుండా, గోల్డెన్ కలర్లో కాకుండా దోరగా ఇలా వేయించుకోవాలన్నమాట. అప్పుడే ఈ కూరకు టేస్ట్ వస్తుంది. దాంట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని రెండు నిమిషాల పాటు వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల రొయ్యల్లో ఉన్న ఏదన్నా స్మెల్, నీచు వాసన అది పోతుందనమాట. మన కర్రీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పెద్ద కట్ట అయితే ఒకటి, రెండు, చిన్న కట్టలు అయితే రెండు గోంగూర కట్టలు తీసుకొని నీట్గా కడిగి ఇలా మొత్తం డైరెక్ట్గా గోంగూర మొత్తం వేసేసుకొని రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా తిప్పుకొని అందులో సరిపడా ఉప్పు, కారం వేసుకొని ఒకసారి కలుపుకొని మరొక రెండు నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. ఎలా ఎంతసేపు అంటే ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత తీసేసి మళ్ళీ దానిలో గరం మసాలా యాడ్ చేసి ఇలా కలుపుకొని మరొక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచికరమైన ఎండు రొయ్యలు గోంగూర కర్రీ రెడీ అనమాట. నచ్చితే లైక్, షేర్.